శ్రీ గురుభ్యో నమః. శక్తిపాత దేశికేభ్యో నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న గత 3 రోజులు బట్టి మనం ఓంకార సాధన గురించి చెప్పుకున్నామండి. ఓంకార సాధన, ఓం అనే ప్రణవ అక్షరం గురించి, అది ఉత్పత్తి స్థానమైనటువంటి హృదయం దగ్గర ఎలా చేరాలి, సాధనలో దాన్ని మనం ఆ స్థితికి ఎలా చేరుకోవాలనేది గత 3 వీడియోల్లో చెప్పామండి. అది అది నిర్గుణ పరబ్రహ్మాన్ని మనం ఉపాసించటం కిందకు వస్తుంది అన్నమాట. అంటే అక్కడ ఏంటంటే నామరూపాలు ఏముండవు. మీరు హృదయ కేంద్రంగా చేరుకుంటే అక్కడ వెలుగే కనబడుతుంది. కాబట్టి భగవంతుడి యొక్క యథార్థ స్వరూపమైనటువంటి ఆ వెలుగుని వెలుగు రూపంలో భగవంతుని దర్శించవచ్చు అండి, కాంతి రూపంలో అన్నమాట. కాబట్టి ఈ ఉపాసనలో మనం ఏం చెప్పుకున్నాము, ఈ ఓంకారాన్ని పంచమ శృతిలో మనం బాహ్యంగా మనం పలికేటప్పుడు పంచమ శృతిలో చెప్పాలని చెప్పాను. తర్వాత ఓంకారానికి ఓంకారం మధ్య కొంత ఒకసారి పలికిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆ ఓంకారం కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ రెండోసారి ఓంకారం పలకడం అనమాట. అంటే గ్యాప్లు, మరి ఆ గ్యాప్ ఇచ్చినప్పుడు మనం ఏది భావం చేయాలంటే ఆ శూన్య స్థితిని ఏదైతే ఉందో, అంటే ఆ థాట్లెస్ కండిషన్ ఏదైతే శూన్య స్థితి ఏదైతే ఉందో ఆ థాట్లెస్ కండిషన్కి క్రమక్రమంగా మనం వెళ్ళాలన్నమాట. అంటే ఈ వైబ్రేషన్స్ ఓంకారం జపించిన తర్వాత వైబ్రేషన్స్లో థాట్స్ ఉండవండి. ఆ స్థితిని అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసుకుంటే క్రమక్రమంగా ఏంటంటే దాన్ని నెమ్మదిగా, ఇంకా నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా చివరికి అంతరంగా ఓంకారాన్ని భావన చేసే స్థితికి రావాలన్నమాట. అంటే అంతరంలోకి లోపలికి వెళ్తున్నారు, మనసు లోపల పొరల్లోకి వెళ్తున్నప్పుడు దాన్ని ఆ ఓంకారాన్ని మనం దాని యొక్క శబ్ద స్థితిని తగ్గించు, వాల్యూమ్ని, అంటే దాన్ని బయటికి మనం ఉచ్చరించేటటువంటి దాన్ని క్రమక్రమంగా తగ్గించుకుంటూ భావన చేసేటటువంటి ఓంకారాన్ని భావన చేయటం అన్నమాట. అంటే అది క్రమక్రమంగా దాన్ని ఫాలో అవుతుంటే, ఆ శబ్దాన్ని ఫాలో అవుతుంటే అది ఎక్కడికి తీసుకెళ్తుందంటే నీకు అది ఉత్పత్తి స్థానమైనటువంటి హృదయానికి తీసుకెళ్తుంది అన్నమాట. దీన్ని నిర్గుణోపాసన అంటారండి. అంటే ఇక్కడ ఏది దేవి దేవతలు కానీ ఎవరు అంటే ఎవరైనా ఇది ఉపాసన చేయొచ్చు ఓంకారాన్ని. వీళ్ళు ఒక్కొక్క మతంలో ఒక రకంగా అంటారండి. మామూలుగా క్రైస్తవ మతంలో కూడా ఆమెన్ అంటారు, ఆమెన్ ఓంని ఆమెన్ అంటారు అనమాట. అట్లాగే ఇస్లాం మతంలో కూడా ఓంకారానికి పలికే విధానం ఉంది.
అంటే మనం వాళ్ళు కూడా ఉపాసన మనకు తెలియక అన్ని మతాల్లో ఉన్నది ఒకటేనండి, సబ్జెక్ట్ ఒకటే, కాకపోతే దాన్ని ఫాలో అయ్యే మార్గాలు వేరువేరుగా ఉండొచ్చు అనమాట. అంటే ఇది నిర్గుణోపాసన కిందకు వస్తుందండి, ఇది డైరెక్ట్ పాత్ అనమాట ఇది. అట్లాగే సగుణోపాసన కూడా ఉందండి. సగుణోపాసన అంటే ఒక దేవదేవతల రూపాలని మనం ఉపాసన చేసేటువంటి విధానాలు అనమాట. వాటినే బీజాక్షరాలు అంటారు. మహాలక్ష్మి శ్రీమణి, అట్లాగే అమ్మవారు హ్రీమణి, క్లీమణి, ఇట్లా రకరకాల బీజాక్షరాలు ఉంటాయి అన్నమాట. గణపతి ఉపాసనలు గ్లౌమని, ఇవన్నీ బీజాక్షరాలు, ఇవన్నీ ప్రణవాల కిందకి వస్తాయి అన్నమాట. అంటే ఇక్కడ స్వరూపం ఉంటుంది అందులో. భగవంతుడే అన్ని స్వరూపాల్లో ఉన్నాడు భగవంతుడే. ఆ భగవంతుడి యొక్క స్వరూపం ఆ బీజాక్షరాల్లో ఉంటుంది అన్నమాట. అట్లాగే ఈ మనకు ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా ఆ సగుణ రూపాన్ని సాక్షాత్కరించుకోవడానికి మంత్రాలు ఏర్పడ్డాయండి. నమశివాయ, దానికి ముందర ప్రణవం పేరు చేరుస్తారు అనమాట. మామూలుగా అయితే పంచాక్షరి నమశివాయ, అలాగే నమో నారాయణాయ అష్టాక్షరి, ఇట్లా మంత్రాలు ఏర్పడ్డాయి. ఈ మంత్రాలు ఎట్లా ఏర్పడ్డాయంటే ఈ శబ్దాల నుంచి అవి కూడా మన శబ్దం రూపమే కదా, ఓం నుంచి మొత్తం శబ్దాలు ఏర్పడ్డాయి అనమాట. ఆ శబ్దాలు ఎలా కూర్చోబడ్డాయంటే ఆ శబ్ద మాతృకలు ఉన్నాయి కదా, ఆ శబ్ద మాతృకల్లో కొన్ని పంచభూత తత్వం కలిగి ఉంటాయి అన్నీ. అగ్నితత్వం కొన్ని ఉంటాయి, జలతత్వం కొన్ని ఉంటాయి. అట్లాగే వీటన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క తత్వం ఉంటుంది శబ్దాలకి. ఈ శబ్దాలన్నింటినీ ఎట్లా కూర్చోబడి ఉంటాయంటే అవన్నీ మన యొక్క ఎనర్జీ లెవెల్స్ పెంచే విధంగా ఉంటుంది. అంటే శబ్దాలు ఇప్పుడు అగ్నికి వాయువు తోడింది అనుకోండి, దాని తీవ్రత పెరుగుతుంది. అట్లా ఉంటుంది అన్నమాట. అక్షరాల కూర్పు అట్లా ఉంటుంది అన్నమాట. కాబట్టి వాటిని భావన చేయటం ద్వారా మనిషి సాకార రూపమైనటువంటి ఏది ఉపాస్య దేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం పొందవచ్చు అనమాట. వారి యొక్క రూపాన్ని దర్శించవచ్చు. ఇది సగుణోపాసన అంటారు అనమాట. ఇది సవికల్ప సమాధి స్థితికి తీసుకెళ్తుంది అనమాట. ఇదేమో ఓంకారం ఏమో నిర్వికల్ప సమాధి స్థితికి తీసుకెళ్తుంది, ఇది సవికల్ప సమాధి స్థితికి తీసుకెళ్తుంది అనమాట. మనం చాలామంది మంత్రం తీసుకుంటారండి. మంత్రం తీసుకుని మంత్ర జపం చేస్తుంటారు. ఆ మంత్ర జపం ఎలా చేస్తుంటారండి? గబగబా ఇప్పుడు నమశివాయ అని అనుకోండి, నమశివాయ ఓం నమశివాయ అని అనుకోండి, ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ వరుస వరుసగా ఎమ్మడెమ్మడే ఎమ్మడెమ్మడే పలుకుతుంటారు అనమాట. అలా కాకుండా మనం ఫస్ట్ ఏం చేయాలంటే మంత్రానికి మంత్రానికి మధ్య గ్యాప్ ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చినప్పుడు గ్యాప్ ఇచ్చి ఆ గ్యాప్లో మనసు ద్వారా మంత్ర అధిష్టాన దేవత ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలోకి మనం వెళ్తున్నట్టుగా వాళ్ళ యొక్క స్వరూపాన్ని భావించాలన్నమాట. వాళ్ళ యొక్క సమగ్ర స్వరూపం అవగాహన అయి ఉండాలి మీకు. ఈ ఉపాసనకు ముందరే ఆ దేవి దేవతల యొక్క లక్షణాలు, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు వాటి గురించి మనకి అవగాహన తెలుసుకొని ఉండాలన్నమాట. అందుకనే ధ్యాన శ్లోకం పెడతారు ముందర. ఉపాస దేవత యొక్క ధ్యానం చేసేటువంటి శ్లోకం ఫస్ట్లో ఉంటుంది. కాబట్టి అది మనసులో నిలబడాలన్నమాట. మనసులో మనం పూజ చేసేటప్పుడు, మంత్రజపం చేసేటప్పుడు కానీ, పూజ చేసేటప్పుడు కానీ ఉపాస దేవత యొక్క గుణాలు ఏవైతే ఉన్నాయో ఆయన పరిధిలోకి మనం వెళ్ళాము, ఆ దేవతా పరిధిలోకి మనం వెళ్ళాము. ఆ దేవత సర్వశక్తివంతులు దేవి దేవతలు వాళ్ళ పరిధిలోకి మనం వెళ్ళాము కాబట్టి అక్కడ భయాలు ఉండకూడదు. అట్లాగే వాళ్ళ పరిధిలో వాళ్ళ ప్రశాంతత ఉంది, ఆ ప్రశాంతత మనం ఫీల్ కావాలి. తర్వాత వాళ్ళ పరిధిలో ఆ దేవి దేవతలు ప్రాణశక్తి లెవెల్స్ హయ్యర్ ప్రాణశక్తి అనమాట. వాళ్ళు ఆ శక్తి లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం పాజిటివ్ ఎనర్జీ పరిధిలోకి వెళ్తున్నాం అనేటువంటి భావన ఉండాలి. తర్వాత వాళ్ళు ఉన్నట్టు రాముల వారిని మనం సాధన చేస్తున్నాం అనుకోండి, లేకపోతే కృష్ణుని శ్రీకృష్ణ పరమాత్మని మనం ధ్యాన దేవతగా పెట్టుకుందాం అనుకోండి, ధ్యానించే ధ్యానాలు మంత్ర అధిష్టాన దేవతగా పెట్టుకుందాం అనుకోండి, వాళ్ళ యొక్క సుగుణాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళలో ఉన్నటువంటి దైవ గుణాలు అంటే దైవ సాక్షాత్ దైవమే అది. వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాల గురించి అవగాహన కంప్లీట్గా ఉండాలి. మనం ఆ పరిధిలో మనం వెళుతున్నాం కాబట్టి మనకి మనం ఆ రకంగా మనం వాళ్ళ యొక్క సద్గుణాలు, సహనం, ఓర్పు, దయ, ప్రేమ ఇవన్నీ ఏవైతే ఉంటాయో వాళ్ళు ఉన్నాయి, అవన్నీ మనం ఆ ఫీల్డ్లోకి వెళ్తున్నట్టుగా మనం భావన చేయాలి మనసుతోటి. అంటే మంత్రానికి మంత్రానికి మధ్య మంత్ర అధిష్టాన దేవత యొక్క స్వరూపాన్ని మనం భావన చేయాలన్నమాట. స్వరూప స్వభావాన్ని కూడా భావన చేస్తే మనం ఏదైతే భావన చేస్తుంటామో కొన్నాళ్ళు భావన చేయంగా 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 మీరు దానిగా మారిపోతారు. అంటే మంత్రాధిష్టాన దేవత స్వరూపాన్ని పొందుతారు అనమాట. ఆ రకంగా భగవంతుడి యొక్క సాక్షాత్కారం మీరు ఎవరినైతే సాధన రూపంలో చేస్తుంటారో ఆ దేవతల దేవి దేవతల యొక్క ప్రత్యక్షం కలుగుతుంది అన్నమాట. ఇది మామూలు. కాబట్టి దీనికి ఏం చేయాలి, మనం మంత్రానికి మంత్రానికి మధ్య ఉన్న గ్యాప్లో మనం ఆ గ్యాప్ ఇచ్చినప్పుడు సాధ్యపడుతుంది. గ్యాప్ ఇవ్వలేదు అనుకోండి, వరుసగా ఇప్పుడు మనం అందరం చదువుతుంటాం చూడండి, పూజా విధానంలో పొద్దున్న మొదలు పెడతాం, ఆచమనం చేస్తాము, ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని చెప్పేస్తుంది, గోవిందాయ నమః, ఇట్లా వరుసగా వరుసగా చదివేస్తూ ఉండండి.
ఒక మంత్రం చదివిన తర్వాత మంత్ర అధిష్టాన దేవత నారాయణ స్వరూపాన్ని మనం భావన చేయాలి. ఆయన సర్వవ్యాపి, అంతటా వ్యాపించినాడు, సర్వశక్తివంతుడు అనేటువంటి భావం మనకి కలగాలన్నమాట. భావం మనసుతోటి భావించాలి. అప్పుడు పూజ సఫలమవుతుంది. అప్పుడు నువ్వు ఆ నారాయణ స్వరూపంలో ఉన్నటువంటి గుణాలు ఏవైతే ఉన్నాయో అవి నీలోనూ భగవంతుడు ఉన్నాడు కాబట్టి అవి బయటకు వస్తాయి అన్నమాట. కాబట్టి ఇది పూజా విధానం ఎట్లా ఉండాలన్నమాట. అట్లాగే మనం ధ్యానం చేసేటప్పుడు కూడా మనం ఈ ఓంకార ధ్యానం చేసేటప్పుడు కూడా గ్యాప్ ఉండాలన్నమాట. ఆ గ్యాప్లో మనం ఏం భావం చేయాలి? ఆ శూన్య స్థితిని మనం భావం చేయాలన్నమాట. అంటే మా వైబ్రేషన్ ద్వారా వచ్చినటువంటి థాట్లెస్ కండిషన్ ఏదైతే ఉందో దాన్ని భావం చేయాలన్నమాట. మనం మామూలుగా కూర్చుంటే ఖాళీగా కూర్చున్నాం అనుకోండి, సాధన లేని వాళ్ళ విషయం చెబుతాం అనమాట. నిరంతరం ఆలోచన, వెంటనే ఆలోచనలు వస్తూనే ఉంటాయి అనమాట. ఒకదానికొకటి సంబంధం లేని ఆలోచన అనమాట. దానివల్ల ఏమవుతుంది, మనకి మనస్థితి అనేది ఏకాగ్రత అనేది చెదిరిపోతుంది అనమాట. ఏకాగ్రత ఎప్పుడైతే పోయిందో టెన్షన్స్. కాబట్టి ఈ టెన్షన్స్ నుంచి బయటపడాలంటే ఆ మనసు మనం ఈ సాధన చేయాల్సి ఉంటుందండి. ఏ సాధన? ఈ థాట్స్ని కంట్రోల్ చేయాలన్నమాట. థాట్స్ని కంట్రోల్ చేయడానికి మనకి ఈ ఉపాసన ఉపయోగపడుతుంది అన్నమాట. ఎట్లా? ఫస్ట్ దాన్ని మనం థాట్కి థాట్కి మధ్య ఉన్న గ్యాప్ ఏదైతుందో దాన్ని పెంచాల్సి ఉంటుంది అన్నమాట. ఆ థాట్కి థాట్కి మధ్య ఉన్నటువంటి శూన్య స్థితిలో అది ఆత్మస్వరూపం అన్నమాట. అక్కడ ఆత్మస్వరూపం అనేది మనం అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. థాట్కి థాట్కి మధ్య ఉన్నది. కానీ మనకి తెలియకుండా, మనకి మన ఆ ఆత్మస్థితిని తెలియకుండా ఏది అడ్డపడుతుందంటే మనకి ఆత్మస్థితి మనసే అడ్డం పడుతుంది, మనసులో ఆలోచనలు అడ్డం పడుతున్నాయి. కాబట్టి ఆలోచనల నుంచి బయటికి రావాలంటే దానికి సాధన చేయాలండి. ఆలోచనలు తగ్గాలంటే చిత్తశుద్ధి కలగాలి. చిత్తశుద్ధి కలగాలంటే ఈ సంస్కార క్షయం జరగాలన్నమాట. ఈ సంస్కార క్షయం ఎలా జరుగుతుందంటే, అంటే ఎట్లా జరుగుతుందంటే నెగిటివ్ థాట్స్ నుంచి పాజిటివ్ థాట్స్కి రావాలండి. తర్వాత ఈ పాజిటివ్ ఫస్ట్ అట్లా రావాలి. తర్వాత థాట్లెస్ కండిషన్, తర్వాత నెక్స్ట్ స్టేజ్ అనమాట. కాబట్టి మనం చేసే సాధనలో ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ ఉండాలి, వర్తమానంలో ఉంటూ ఉండాలి. తర్వాత ఈ ఉపాసన చేసే క్రమంలో కూడా మనం మనస్సుని ఉపయోగించాలి. యాంత్రికంగా చేయకుండా మంత్రాలు చదువుతామండి మామూలుగా, లలితా సహస్రనామాలు కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, లేకపోతే శివుడి శివ స్తోత్రం కానీ, అట్లాగే రకరకాల మంత్రాలు ఉన్నాయి కదా. మంత్రాలు చదివేటప్పుడు వరుసగా చాలా స్పీడ్గా టక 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 చదివేస్తాం అన్నమాట. చదివేస్తుంటాం. ఆ చదివే క్రమంలో, ఆ స్పీడ్గా చదివే క్రమంలో మనకి నోటికి వచ్చేస్తాయి అన్నమాట. అవి వచ్చేసి ఆసువుగా పుస్తకం లేకుండా చదివేస్తుంటాం అన్నమాట. చదివేస్తుంటే పోనీ అది దేనికి ఉపయోగపడుతుందంటే, చదివితే మనసు అక్కడ ఇన్వాల్వ్ అవుతుందా? మనసు ఇది స్పీడ్గా ఆటోమేటిక్గా మంత్రాలు వచ్చేటప్పుడు మనసు వేరే ఆలోచనలు వచ్చేస్తాయి మనసులో. కాబట్టి కాన్సన్ట్రేషన్ అనేది ఉండదు.
కాబట్టి ఫస్ట్ మనం ఏం ప్రాక్టీస్ చేయాలంటే ఆ మంత్రంతో పాటు మంత్ర ఉపాస్య దేవత యొక్క స్వరూప స్వభావాల్ని మనం మననం చేయాలండి. అది మననం చేస్తున్న కొద్దీ మీకు సహకార ఉపాసన అనేది ఈ సహకారంతో మంత్రాధిష్టాన దేవత యొక్క స్వరూపాన్ని ఫస్ట్ మనం సహకార రూపంలో దర్శించగలుగుతాం అన్నమాట. కాబట్టి అది నెక్స్ట్ లెవెల్ ఏంటంటే ఓంకార ఉపాసన, నిర్గుణోపాసన అనమాట. నిర్గుణోపాసన చేయటం ద్వారా మీరు ఆ సాకార స్థితి నుంచి కూడా నిరాకార స్థితికి చేరుకోవచ్చు అనమాట. అంటే ఆజ్ఞాచక్రం దగ్గరకు వచ్చేటప్పటికి ఈ కుండలిని, దీనికి కుండలిని యాక్టివేషన్ చాలా తోడ్పడుతుంది అన్నమాట. చాలా సహాయకారిగా ఉంటుంది. మామూలుగా మనసుతో చేసేవన్నీ కూడా అణవి సాధనలు అంటారు. అణవి సాధనలు అంటే అణువు అంత మాత్రమే దానికి శక్తి ఉంటుంది. ఈ కుండలిని యాక్టివేషన్ ఏదైతే ఉందో ఆ కుండలిని యాక్టివేషన్ ద్వారా మనం ఈ స్థితులు పొందవచ్చు, ఆ సూక్ష్మ స్థితులు పొందవచ్చు అనమాట. ఇది కుండలిని సిద్ధ మహాయోగంలో సద్గురువు ద్వారా కుండలిని యాక్టివేషన్ అనేది 3 రోజుల్లో మీకు ఆ ఫలం ప్రాప్తిస్తుంది అన్నమాట. కుండలిని యాక్టివేషన్ ఏ శక్తి అయితే నిన్ను బాహ్య ప్రపంచంలోకి తీసుకొచ్చిందో అదే శక్తి సహకారంతో, అంటే కుండలిని శక్తి ద్వారా మనం ఈ బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త బాహ్యంగా చూస్తున్నామండి. బాహ్యంగా మనం దృశ్యాలు చూస్తున్నాం అనమాట. కాబట్టి ఆ దృశ్యాల నుంచి మనం విడివడి వెనక్కి మన స్వస్థితికి, ఆత్మస్థితికి వెళ్ళాలంటే ఆ శక్తి సహకారమే కావాలి. అంటే కుండలిని శక్తి మనల్ని తీసుకొచ్చి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దీనిలో ద్వైతంలో ఉంచింది కాబట్టి ఆ శక్తి యొక్క కరుణతోటే, ఆ శక్తి యొక్క ఉపాసనతో మనం తిరిగి మళ్ళీ యథార్థ ఆత్మస్థితికి వెళ్ళొచ్చు అనమాట. ఇది కుండలిని సిద్ధ మహాయోగంలో సహజంగా జరుగుతుంది అనమాట. దీనికి కావాల్సింది ఏంటంటే యోగ స్థితి కావాలి, జ్ఞానస్థితి కూడా కావాలి. అంటే పక్షి ఎగరటానికి 2 రెక్కలు అవసరం అన్నమాట. కాబట్టి యోగము ప్లస్ జ్ఞానము రెండు కలిస్తే మీకు యథార్థ స్థితి అంటే సాధనలో పురోగతి అనేది ఉంటుందన్నమాట. ఏదో ఒకటి ఉన్నా కూడా ఉత్త భక్తి ఉన్నా కూడా జ్ఞానం అనేది లేకుండా, యోగం ఉన్నా తర్వాత మళ్ళీ ఒక ఉత్త యోగం ఉన్నా జ్ఞానం ఉన్నా కూడా ఏదో ఉన్నా కూడా భక్తి ఉంటేనేమో మూఢ భక్తి కింద మారుతుంది, జ్ఞానం ఉంటేమో ఉత్త జ్ఞానం ఉంటేనేమో అహంకారం కింద మారుతుంది అన్నమాట. కాబట్టి సమర్పణాభావంతో కూడినటువంటి సాధనా విధానము ఈ కుండలిని సిద్ధ మహాయోగంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ సిద్ధ గురువుల ద్వారా వచ్చినటువంటి ఒక దివ్యమైనటువంటి ఋషి ప్రోక్తమైనటువంటి ఒక మార్గం అన్నమాట. కాబట్టి ఈ మార్గం అప్పటి నుంచి సనాతనమైనటువంటి కాలం నుంచి ఉంది, ఋషి పరంపరగా వస్తుంది. ఈ పరంపరలో మాది కూడా ఒకటి. దీనికి పరంపరకి ఆద్యుడు ఈ కుండల సిద్ధ మహాయోగంలో ఆద్యుడు శివ పరమాత్మే, పరమాత్మ స్వరూపమే. అక్కడి నుంచే మొత్తం కిందకి మునుల ద్వారా ఈ యోగం ఇప్పటి వరకు పరంపర అనేది కొనసాగుతుంది. కాబట్టి ఈ సిద్ధ గురువులులో ఉన్నటువంటి ఈ చెప్పినటువంటి విషయాలు మనం తెలుసుకోవాలంటే మనం ఈ ఛానల్లో నేను రోజుకొకటి చెప్తున్నా సాధనా విధానాల గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి అండి. చేస్తే మీకు వెంటనే వెతుక్కోకుండా ఉంటేనే మీకు నోటిఫికేషన్ వస్తాయి. నోటిఫికేషన్ రాగానే మీరు చూడొచ్చు అనమాట. ఈరోజు స్వస్తి.